వీడియో చివరి వరకు చూడండి, నేను ఈ డిజైన్ cost అనేది చెప్తాను. ఈ డిజైనే కాదండి, ఇక నుంచి మన ఛానల్లో ఏ డిజైన్ వచ్చినా కానీ cost అనేది మెన్షన్ చేస్తాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మటుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ వచ్చేసి నా రెగ్యులర్ కస్టమర్ది అనమాట. నాకు చాలా sentiment కూడా తనైతే నా రెగ్యులర్ కస్టమరే, చాలా అంటే చాలా sentiment నాకు. నేను ఏ బ్లౌజులు నేను ఏ మిషన్ తీసుకొచ్చినా కొత్త మిషన్ నేను తనదే నేను స్టార్టింగ్ అయితే వేస్తాను అనమాట. అంటే ఎవరి సెంటిమెంట్లు వాళ్ళకైతే ఉంటాయి కదా. నాకు ఫస్ట్ గణపయ్య అంటే చాలా sentiment. గణపయ్య బొమ్మ వేసిన తర్వాత నేను తన బ్లౌజే వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. నేను ఫస్ట్ ఏ మిషన్, ఉషా మిషన్ కావచ్చు, జాక్ కావచ్చు, వర్క్ మిషన్ కావచ్చు, ఏదైనా కానీ నేను తన మిషన్ తన బ్లౌజు వేసిన తర్వాతే నేను మిగతా వాళ్ళకి కుడతాను అనమాట. అంత sentiment. నేను అప్పటి నుంచి ఆ స్థితి నుంచి ఈ స్థితికి వచ్చానంటే మీరే అర్థం చేసుకోవచ్చు. తన హ్యాండ్ చాలా లక్కీ అనమాట. అంటే నాకు కలిసి వచ్చింది అనమాట, నాకు చాలా బాగా కలిసి వచ్చింది. ఇక ఈ బ్లౌజ్ రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. ఒక చాలా మంది కూడా రిక్వెస్ట్గా అడుగుతున్నారు, అక్క cost చెప్పండి, cost చెప్పండి, మాకు రీజనబుల్గా ఉండు, మాకు cost అనేది తెలిస్తే మేమందరం కూడా బుక్ చేసుకుంటామని మీకోసమే చెప్తున్నాను. బాయ్.